Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో టుడే వీడియో వచ్చేసి మొన్న అయితే గృహప్రవేశం జరిగింది కదా, ప్రీవియస్ వీడియోలో చూసే ఉంటారు. సో ఆ రోజైతే నాకు ఆ గృహప్రవేశం జరిగినప్పుడు మా వదిన వాళ్ళు నాకైతే ఒడి బియ్యం పోసారు. నాకైతే ఆచారం లేదండి, మాకు వాళ్ళకైతే ఉంటుంది రాయలసీమ స్టైల్లో. ఒక ఆడపిల్లకి పోయొచ్చు అని అంటే సరే అని అప్పటికప్పుడు నాకు సరే అని ప్రిపేర్ అయిపోయి చేశారు. అంతా హడావిడి హడావిడి అయిపోయిందండి. నా శారీ కూడా కరెక్ట్గా మ్యాచ్ అవ్వలేదు. ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇంకా వదిన ఉంది కదా, వదిన నాకును ఆయనకి ఇద్దరికి బట్టలు పెట్టి బొట్టు పెట్టింది. అంటే ఈ బట్టల మీద కాదు, కొత్త ఈ శారీ ఉంటుంది కదా వాటి మీద ఒడి బియ్యం అయితే పోస్తారు. ముందు ఇచ్చేటప్పుడు అలాగా కొంగు పట్టి బట్టలు అవి తీసి పెడతారు. అవి తీసుకుని తర్వాత చేంజ్ చేసుకోవాలి. ఆయనకి నాకు ఇద్దరికి కలిపి పెట్టారు. నాకేమో తెలియక నేనైతే ఫుల్ శారీ అంతా పట్టు శారీ కట్టేశాను కదా, ఈవినింగ్ దాకా అదే అనుకున్నాను. కానీ తర్వాత శారీ మార్చాలన్నారు. ఇంక మళ్ళీ శారీ మార్చాక పిన్ కూడా పెట్టుకోలేదండి. ఆ బ్లౌజ్ కూడా మ్యాచ్ అవ్వలేదు. కొత్త శారీ కట్టేశాను, ఫాల్ కూడా లేదు దానికి. బ్లౌజ్ అయితే కొత్తది ఒక్కసారి ఏమో కట్టాను, అమ్మవారి ఇది వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు. సరే దేవుడిదే కదా అని అది కట్టమని చెప్పారు, ఇంకా అది కట్టాను. బ్లౌజ్ ఒకటి శారీ ఒకటి చూసారు ఎలా ఉందో నా పరిస్థితి ఆ రోజు. ఇంకా పసుపు అయి పెడుతున్నారు నాకు, పసుపు పెట్టి కుంకుమ అయి పెట్టారు. ఒడి బియ్యం పోయడం చాలా మంచిదంటండి, రాయలసీమ వాళ్ళు ఆ రోజు చెప్తే నాకు తెలిసింది. చాలా బాగా చేశారు. అదేదో ఒడి బియ్యం పోయడం అనేది కూడా చాలా బాగుంది, నాకు నచ్చింది అసలు అలా చేయడం అనేది. ఇంకా తాడు ఉంటుంది కదా, పసుపు కలర్ పోములా కట్టేసి మెడలో వేశారు పసుపు అయి రాశాక. ఇంకా జాకెట్ ముక్క శారీ పెడతారు కదా, చీర అయి పెట్టారు, జాకెట్ ముక్క చీర అయి పెట్టారు. మా ఆయనకి కూడా టవల్లో ఒక పండు పెట్టి ఇచ్చారు. జాకెట్ ముక్క రెడ్ కలర్లో తీసుకోవాలంట. ఆ రెడ్ కలర్ ముక్క నా పౌచింగ్ ఉంది కదా దాని మీద ఫుల్గా కప్పేస్తారు. ఇంకా దాని మీద ఒడి బియ్యం పోస్తారు. మా బాబు ఏమో నా దగ్గరే ఉంటున్నాడు, ఇంకా వాళ్ళు తీసుకెళ్ళి ఆడిస్తూ ఉన్నారు, తీసుకెళ్తున్నారు. ఇంకా అందులో కొంచెం పసుపు కుంకుమ వేశారు కొంగులో. శారీ పెట్టేసి తాంబూలం ఇవ్వాలి కదా, ఇంకా కొంగులోనే తాంబూలం పెట్టేశారు. అది పెట్టేశాక మళ్ళీ తీసేశారు పెట్టి, ఒడి బియ్యం పోయాలి కదా అని.
ఆచారం ఏదో బాగుందండి. బియ్యము కొబ్బరి చిప్పతో గుప్పుడు పట్టుకోవడం కూడా వేరుగా ఉంది. అలా పట్టుకొని 3 సార్లు వేసారు ఒక్కొక్కరు. 5 మంది ఏమో వేశారు. పోసేసాక కూడా బయటికి తీసుకెళ్ళి మళ్ళీ కాళ్ళు కడిగి మళ్ళీ లోపలికి వచ్చి గుమ్మం దగ్గర ఒక తాంబూలం పెట్టి వచ్చామండి. అది కూడా వీడియో అప్లోడ్ చేశాను, ఫుల్ వీడియో. మనకు ఆచారాలు లేవు, కానీ లేనప్పుడు మనం చేసినప్పుడు కొత్తగా అనిపిస్తుంది, బాగుంటుంది. పూలు ఇచ్చారు, ఎక్కడ పెడితే పూలు ఎలా పెట్టేసాను చూడండి. నా తలలో ఎక్కడ అక్కడోటి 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 ఉన్నాయి. ఇంకా ఒడి బియ్యం పోస్తారు కదండి, అందరూ కూడా తాంబూలం పెట్టారు. ఎంతో కొంత మనీ అయితే పెడతారంట, అలా పెట్టేశారు. ఇంకా ఒడి బియ్యం పోసాక అలాగే నన్ను బయటికి తీసుకెళ్లారండి. గుమ్మం దాటాక కాళ్ళు కడిగారు. కాళ్ళు కడిగి మళ్ళీ లోపలికి వచ్చేటప్పుడు గుమ్మం దగ్గర తమలపాకు అదే తాంబూలం పెట్టాం, గుమ్మంకి బొట్టు పెట్టి ఇంకా లోపలికి తీసుకొచ్చేసారు. లోపలికి తీసుకొచ్చాక దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ మూట వాళ్ళే ఆ ఒడి బియ్యం ఉంటాయి కదా అవే మెల్లగా తీశారు, కింద పడకూడదంట అస్సలు. సో మెల్లగా తీసేసి దేవుడి దగ్గర పెట్టామన్నారు. దేవుడి దగ్గర పెట్టేసి ఒక శనివారం అయితే శనివారం మాత్రమే వండుకోవాలని చెప్పారు. దేవుడికి నైవేద్యం పెట్టమన్నారు. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి దండం అయితే పెట్టుకుంటున్నాము. వాళ్ళందరూ కూడా వదిన వాళ్ళ చుట్టాలేనండి. జాగ్రత్తగా ఒక బేషన్లో అయితే మొత్తం బియ్యం అన్నీ కూడా పెట్టేశాము. పెట్టేసి దేవుడి దగ్గర పెట్టి నన్ను ఆయన్ని ఇద్దరిని కలిసి దండం పెట్టుకోమని చెప్పారు. ఇంకొక శనివారం వండాలని చెప్పారు కదా, సో అది కూడా చేసేసాను. అది కూడా చేసి వీడియో అయితే అప్లోడ్ చేసేసాను. ఇంకా శనివారం ఒకరోజు పొద్దున్నే తలస్నానం చేసేసి ఆ ఒడి బియ్యం అయితే ఇప్పేశాను. అందులో ఉన్న తాంబూలం అన్నీ కూడా తీసేసాను. కొబ్బరి ముక్కలు అన్నీ తీసేసి అమౌంట్ అయితే తీసాను. తీసి దేవుడికి నైవేద్యం అయితే చేసాను, పొంగల్ చేశాను.
ఇంకా గుర్తుంటుంది కదా ఎప్పుడైనా కూడా ఇలాగా ఒడి బియ్యం పోసుకుంటే, అంటే 5 నెలలకు ఒకసారో ఎన్ని నెలలకు ఒకసారో పోయాలంట. ఇప్పుడు పోసిన వాళ్ళు మళ్ళీ వెంటనే అయితే పోయారంట ఒడి బియ్యం, అది కూడా చెప్పారు ఆచారం ఉందని అలాగా. ఇంక నేనైతే ఫైనల్గా దేవుడికి అయితే పూజ చేసేసుకుంటున్నాను. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. ఆచారాలు ఏమున్నాయని మనకు నచ్చింది మనస్ఫూర్తిగా చేస్తే చాలు, ఆచారం అది ఇది అలా ఏం లేదు. వాళ్ళు చేశారు, నాకు మనస్ఫూర్తిగా నేను కూడా చేయించుకున్నాను, చాలా హ్యాపీ అనిపించింది, గుర్తుండిపోయింది ఎప్పటికీ కూడా ఇది. ఇంకా ఫైనల్గా దేవుడికైతే హారతి అయితే ఇచ్చేసాను, ఇచ్చేసి దండం పెట్టుకున్నాను. సో ఇదే అండి ఒడి బియ్యం వ్లాగ్ అయితే. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.